యొక్క వాక్యం సెలవిస్తున్న రీతిగా ఆ మాట చదవండి. 21వ వచనం. అతడు కానుకను తనకు ముందుగా పంపించి తన గుంపులో ఆ రాత్రి నిలిచెను. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని యాకోబు రేవు దాటిపోయాను. యబ్బోకు రేవు దాటిపోయాను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. చూడండి ఏం చేస్తున్నాడు ఇక్కడ యాకోబు. ఏశావుకు ఏం చేస్తున్నాడు? కానుకలు పంపిస్తున్నాడు. భయపడిపోయాడు. భయపడిపోయి నేను ముందుగా వెళితే నా అన్నైనటువంటి ఏశావు నన్ను చంపుతాడు, అందుకే నా భార్యలను నా పిల్లలను ముందుగా పంపించి కానుకలు వానికి ఇస్తే ఏశావు కానుకలు తీసుకుని నన్ను చంపకుండా వదిలిపెడతాడు అనుకున్నాడు. ఇది మొదటి ప్రయత్నం.